వైసీపీ నుంచి బయటకు వచ్చేసిన ఎమ్మెల్సీలు తెగించి నిర్ణయం తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆయన జయమంగళం వెంకటరమణ అయితే ఏకంగా కోర్టుకే వెళ్ళారు, తమ రాజీనామాని ఆమోదించమని కోరాలి అనేది. దానికి సంబంధించి కోర్టు కూడా ఎవరైతే చైర్మన్ మోషేన్ రాజు ఉన్నారో ఆయన్ని హాజరవ్వమని చెప్పడం, ఆయన హాజరు కాకపోతే పదివేలు జరిమానా వేయడం ఫైన్ రూపంలో, అంటే పుస్తకాలు కొనివ్వాలని చెప్పడం, ఇదంతా నడుస్తుంది. ఇటువంటి నేపథ్యంలో తాజాగా మొన్న పోతుల సునీత సడన్గా నడ్డా గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకున్నారు, బీజేపీలో చేరారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా మర్రి రాజశేఖర్ చిలకలూరుపేటకు సంబంధించి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. అంటే ఇంకా తెగించి వెళ్ళిపోతున్నారు. ఇన్ని రోజులు ఆగారు, ఇప్పుడు ఏదో ఒకటి అవుతుందిలే అనేది అయితే వెళ్ళిపోతున్నారు. అంటే అక్కడ తెలుగుదేశం పార్టీతో ఎలాంటి ఒప్పందం కుదుర్చుకుంటున్నారు అంటే ఇప్పుడు మీ ఏ పార్టీలో అయితే చేరతారో ఆ పార్టీతో అనేది తెలియదు. కానీ ఇక్కడ మాత్రం ఇక ఉండలేకపోతున్నారు. ఎందుకంటే అధికార పక్షంలో లేదంటే ఎన్డీఏ కూటమిలో ఉంటే గనక ఏదైనా పనులు అవుతాయని అనుకుంటున్నారు, లేదంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో ఉండలేక ఇమడలేక వెళ్ళిపోతున్నారు. మొత్తం మీద అయితే మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరు అయితే ఇంకా బయలుదేరారు. మన పోతుల సునీత గారు వెళ్ళిన తర్వాత ఇప్పుడు మర్రి రాజశేఖర్ గారు వెళ్ళడం, అంటే వీళ్ళు ఉంటారేమో ఇంకా ఇక్కడే రేపొద్దున రాజీనామాలు ఆమోదించిన తర్వాత వెళ్తారేమో, అక్కడికి వెళ్ళి మళ్ళీ అదే పదవిలో కొనసాగుతారేమో అని అనుకున్నారు. కాకపోతే ఇక్కడ అలాగేమీ జరగలేదు. ఎందుకంటే రాజీనామాలు ఎప్పట్లో ఆమోదించరు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ వీళ్ళ సంఖ్య పెరగాలి అంటే ఇంకా టైం పడుతుంది. రెండు వేల ఇరవై ఆరులో కొన్ని, రెండు వేల ఇరవై ఏడులో కొన్ని, అంటే వీళ్ళ బలం పెరగాలి అంటే ఒకవేళ అక్కడ మండలి చైర్మన్ మీద అవిశ్వాసం ప్రకటించాలి అన్న అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే ఇంకా సమయం పడుతుంది. అప్పుడు వరకు అయితే వీళ్ళ రాజీనామాలు అయితే ఆమోదింపబడవు. అప్పటి వరకు అలా ఉండి కన్నా ముందు పార్టీలో కండువా కప్పేసుకుంటే ఆ పార్టీలో పోనీ ఏదో ఒక పదవైనా వస్తుందేమో, ఏ నామినేటెడ్ పదవైనా దక్కుతుందేమో అనే ఆలోచనతో మరి వెళ్తున్నారో ఏంటో తెలియదు. కానీ మొత్తం మీద ఆ లైన్ అయితే కదిలింది. ఇప్పటి వరకు రాజీనామాలు చేసి సైలెంట్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి నచ్చిన కూటమిలో వాళ్ళకి నచ్చిన పార్టీలు అయితే చేరడం మొదలుపెట్టారు.